ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను.
చైనాలో క్రైస్తవ మతంపై కమ్యూనిస్టు ప్రభుత్వం CCP దాడులు పెంచడంతో దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజాన్ని కదిలిస్తున్న ఈ పరిణామాలపై అంతర్జాతీయంగా ఆందోళన వ్యక్తమవుతోంది.
తాజా సమాచారం ప్రకారం అక్టోబర్ 10, 11 తేదీల్లో చైనా ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేపట్టిన భారీ ఆపరేషన్లో సయోన్ చర్చి నెట్వర్క్కు చెందిన సుమారు 30 మంది పాస్టర్లు, ప్రచారకులు, సాధారణ సభ్యులను అరెస్టు చేశారు.
బీజింగ్, షాంఘై, జెజియాంగ్తో సహా 9 నగరాల్లో ఈ దాడులు ఏకకాలంలో జరిగాయి. ఈ దాడుల్లో ప్రముఖ పాస్టర్ ఎజ్రా జిన్ మింగ్రి మరియు వాంగ్ కాంగ్లా ఇంట్లోనే నిర్బంధించారు.
వారిపై ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ల అక్రమ ఉపయోగం వంటి కారణాలు చూపినట్లు తెలుస్తోంది.
ఈ ఏడాది మార్చి నుండి సెప్టెంబర్ వరకు దేశవ్యాప్తంగా 70 మందికి పైగా క్రైస్తవులను అరెస్టు చేశారు. గతంలో షాన్షీలో ఒక క్రైస్తవునికి 15 సంవత్సరాల జైలు శిక్ష విధించారు. ప్రభుత్వం రిజిస్టర్ చేసిన చర్చిలలో సైతం కమ్యూనిస్ట్ పార్టీ CCP నినాదాలను, స్లోగన్లను తప్పనిసరి చేయడాన్ని చూస్తే చైనాలో మత స్వేచ్ఛ ఎంతగా అణచివేయబడుతోందో అర్థం చేసుకోవచ్చు.
సెప్టెంబర్ 2025లో అమల్లోకి వచ్చిన ఆన్లైన్ కోడ్తో క్రైస్తవ బోధనల ఆన్లైన్ ప్రచారం పూర్తిగా నిషేధించబడింది.
దీంతో చర్చిల వీచాట్ గ్రూపులు తొలగించబడుతున్నాయి, ఈవెంట్లు రద్దవుతున్నాయి.
ఈ అరెస్టులపై అంతర్జాతీయంగా తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది.
అమెరికాలోని మత స్వేచ్ఛకై పోరాడే అత్యున్నత సంస్థ USCIRF మరియు మాజీ ఉపాధ్యక్షుడు మైక్ పెన్స్ పాస్టర్ జిన్ను తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు.
ప్రపంచంలోని మతహింసను ట్రాక్ చేసే ఓపెన్ డోర్స్ సంస్థ ప్రకారం మతహింసలో చైనా ప్రస్తుతం ప్రపంచంలోనే 15వ ర్యాంకులో ఉంది.
సయోన్ చర్చి నాయకులు తమ సభ్యులకు ధైర్యం చెబుతూ మనం నేరస్తులం కాదు, క్రైస్తవులం అనే సందేశాన్నిచ్చారు.
క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న చైనా క్రైస్తవుల కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రార్థనలు చేయాలని DEITV ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తోంది.
సో కాబట్టి దయచేసి దీనికి మీరు స్పందిస్తారని నమ్ముతూ ఈ వీడియోని ఇక్కడనే ఆపేస్తున్నాను. God bless you all. Have a great day.